BRS party working president KTR పిలుపు మేరకు ఎలాంటి షరతులు లేకుండా రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో చండూరు మున్సిపాలిటీ కేంద్రంలోని telangana తల్లి విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు.
BRS party working president KTR పిలుపు మేరకు ఎలాంటి షరతులు లేకుండా రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో చండూరు మున్సిపాలిటీ కేంద్రంలోని telangana తల్లి విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ 2 లక్షల రుణమాఫీని ఏకకాలంలో రుణమాఫీ చేయకుండా telangana ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని, ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తున్నారని ఆయన అన్నారు. 2 లక్షల రుణమాఫీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, ఇచ్చిన హామీలను నెరవేర్చలేని అధ్వాన స్థితిలో congress ప్రభుత్వం ఉందని విమర్శించారు. ప్రజలు, రైతులు వాస్తవాలను గమనిస్తున్నారని, అసత్య ప్రచారాలు చేసే congress ప్రభుత్వానికి ఇక కాలం చెల్లిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, మర్రిగూడ మాజీ ఎంపీపీ మెండు మోహన్ రెడ్డి, మాజీ మాల్ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ దంటు జగదీశ్వర్, మున్సిపల్ కౌన్సిలర్లు తోకల వెంకన్న, కోడి వెంకన్న, అన్నపర్తి శేఖర్, చండూరు వ్యవసాయ సహకార సంఘం వైస్ చైర్మన్ గుండమల్ల శ్రీనివాస్, చండూరు మండల పార్టీ అధ్యక్షులు బొమ్మరబోయిన వెంకన్న, నాంపల్లి మండల అధ్యక్షులు గుమ్మడపు నరసింహారావు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సప్పిడి శ్రీనివాస్ రెడ్డి, నాంపల్లి బీఆర్ఎస్ నాయకులు కోరె మురళి తదితరులు పాల్గొన్నారు.
2 లక్షల రైతు రుణాన్ని ఏ షరతులు లేకుండా మాఫీ చేయకపోతే, అదేవిధంగా నెల నెల ఉద్యోగులకు జీతాలు ఇవ్వకపోతే, అదేవిధంగా ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో హామీలను నెరవేర్చకపోతే ఊర్లలోకి రాకుండా తరిమి కొట్టే బాధ్యత నాయకులను మీరే అని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తారు. దానికి నాయకత్వం వహించమంటే వహించడానికి మేమంతా కూడా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉన్నది అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
పోరాటానికి వెనుకబోదు బీఆర్ఎస్ పార్టీ. ప్రాణం ఉన్నంత వరకు పోరాడుతూనే ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ. ఎక్కడ కూడా వెనకకు పోయే ప్రసక్తి లేదు. ఈ చేతగా నాకు దద్దమ్మలు కొంతమంది నువ్వంటే ఏదో మాట్లాడుతూ ఉన్నారు. వెనకటికి ఒక ఆమె పాపం రైతుల తరఫున పోరాటం చేయాలని ఏకైక లక్ష్యంతో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని వర్గాల వారు, రైతులు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా హాజరై విజయవంతం చేసిన సందర్భం. ఇవాళ ప్రతి ఒక్కరి మనసులో ఒకటే ఉంది, మేమేదో మార్పు అనుకున్నాం కానీ ఇంత మాయ మార్ప, ఇంత మోసపు మార్ప అని ప్రజలంతా అనుకుంటాం. ఇవాళ ఏకకాలంలో 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి, తర్వాత 3 విడతలుగా చెప్పి, 3 విడతలలో కూడా ఒక 25% రైతులకు రుణమాఫీ చేసి మిగతా వాళ్లకు లేనిపోని ఆంక్షలు పెట్టుకుంటా రేషన్ కార్డు లేదనో, ఇన్కమ్ ట్యాక్స్లో నువ్వు పేరు అనో, లేకపోతే మీ ఇంట్లో ఉద్యోగస్తుడు ఉన్నాడనో, లేకపోతే రకరకాలుగా ఆధార్ కార్డులో నీ పేరు సరిగా లేదనో, లేకపోతే అకౌంట్లో నీ పేరు సరిగా లేదనో ఏదో కళ్ళబొల్లి సాకులు చెప్పుకుంటూ రైతు రుణమాఫీ చేయటము అనేది కల్లా అని.